మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈవేళ బ్రేక్ఫాస్ట్ చేశారా? ఈవేళ వచ్చి నేను యాకు చూడండి, యాకు ఏంటో తెలుసా? కొండపిండి ఆకు అనమాట. మా వారి కంపెనీ దగ్గర ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో ఆటోమేటిక్గానే మొలుస్తూ ఉంటుంది అనమాట. ఇది చాలా ఎక్కువ ఉంటుంది, అప్పటికప్పుడు కట్ చేసుకుని పట్టుకొస్తారు, మరలా ఆకు వచ్చేస్తూనే ఉంటుంది అనమాట. న్యాచురల్గా పండే ఆకు కొండపిండి ఆకు. దీనివల్ల ఏంటంటే కిడ్నీలో రాళ్ళు పోతాయి, ప్లస్ అలాగే గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తినటం వల్ల చాలా మంచిదనమాట. దాన్ని శుభ్రంగా కడిగేసి చిన్ని చిన్ని ముక్కలుగా కోసేసాను అనమాట నేను. అలా మనకి తొందరగా అవుతుంది. ఇంకా బాణాలు పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసాను. ఎందుకంటే దీన్ని నేను పన్నీరు రెండు వేసి వండుతానండి. ఆకు ఈ ఆకుకూరలు అనేవి చాలా ఎక్కువ తింటూ ఉండాలి. ఇదనే కాదు, తోటకూర కానీ గోంగూర ఇంకా చాలా ఉన్నాయి కదా, అవి ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అందరికీ తెలిసిన విషయమే, కానీ ఏంటంటే ఒక కట్ట తీసుకుని అందులో కొంచెం పప్పు వేసుకుని వండుకు తినేస్తాం మనం. ఆ ఆకుకూరలు తింటున్నాం కదా అనిపిస్తుంది అనమాట. అలా కాదు, మనిషికి ఒక కప్పు అయినా మనం తినగలగాలన్నమాట. ఆకుకూరలు తినలేకపోతే ఇదిగో చూడండి, ఈ స్టైల్లో చేసుకోవచ్చు మనం అని అని చెప్తున్నాను అనమాట. నేను వచ్చి పన్నీర్ రెడీ చేసుకున్నానండి. ఇంట్లో పెరుగు చాలా ఎక్కువ ఉందనమాట. ఉంటే ఏం చేశానంటే ఒక అర లీటరు లీటర్ ఉంది అనమాట. లీటర్కి ఇంకో లీటర్ పాలు తీసుకుని పన్నీర్ చేసుకున్నాను. నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ అవసరం లేకుండానే చేసుకున్నాను అనమాట. కొంచెం విరుగుడులాగా, అంటే నాకు నేను అందుకు కొంచెం పొడి పొడిగా వచ్చేలా చేసుకున్నాను అనమాట అండి. ఇదిగో చూసారా, ఉల్లిపాయలు, కాస్తంత పచ్చిమిరపకాయ. పచ్చిమిరపకాయలు మా చెట్టుని కాస్తున్నాయండోయ్. నేను ఎప్పుడో సరదాగా మొన్న వేసవకాలంలో కారం ఆడించుకోవడానికి మిరపకాయలు చే చీరాను. ఆ విత్తనాలు అలా మొక్కల్లో వేసేసాను అనమాట. అవి ఆటోమేటిక్గా మొలిచిపోయి చక్కగా మాకైతే బాగా మిరపకాయలు అయితే కాస్తున్నాయండి. నాకైతే చాలా ఆనందం. ఇదిగో చూడండి, ఇదే పన్నీర్ అనమాట. ఈ స్టైల్లో చేశాను. అదే మనకి గడ్డలాగా అచ్చులాగా రావాలంటే లీటర్ పాలకి అర లీటర్ పెరుగు వేసుకుని చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తుంది అనమాట. ఇక ఇది శుభ్రంగా వేయించాక నేను ఆకుని ఇలా వేసుకున్నాను. అలా కట్ చేసి ఆకుకూరలు ఎప్పుడైనా సరే అండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది ఏంటి ఏదైనా సరే బాగుంటుంది. పప్పులో వేసుకున్నా కూడా ఇలా కట్ చేసుకుని వేసుకుంటే తినేటప్పుడు కూడా మనకి బాగుంటుంది అనమాట, చిన్న చిన్న ముక్కల్లాగా. అదే ఆకులు ఆకులు జన్ని వేస్తే కొంచెం మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది కొండపిండి ఆకు అనమాట. అలాగే తోటకూర కూడా వేసుకోవచ్చు, లేదంటే పాలకూర అయినా వేసుకోవచ్చు.
ఈ లోపల ఏంటంటే మనం కొంచెం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే కాస్తంత ఉల్లిపాయలు, అంటే ఉల్లికారము ప్లస్ వెల్లుల్లి కారం రెండు కలిపి అనమాట. అంటే కొంచెం గ్రేవీగా ఉండటానికి మనకి తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం నేను గళ్ళుప్పు వేసాను. ఇది దంచుకుంటే కచ్చపచ్చగా ఉంటుంది, మరి మిక్సీలో కొట్టుకోకుండా ఇలా వేసుకుంటే మనకి కచ్చపచ్చగా అనిపిస్తుంది అనమాట. మరి మెత్తగా అవసరం లేదు, చాలా కమ్మగా అనిపిస్తుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వాడటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మనకి ఉల్లిపాయల్ని వేయిస్తే ఇందులో ఉన్న విటమిన్స్ అయితే పోతాయి అంటున్నారు. కాబట్టి వేయించకుండా, మరీ వేయించకుండా అలా అందులో వేసేసి ఉడకనిస్తే విటమిన్స్ అనేవి కొంచెం లాస్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు పచ్చి ఉల్లిపాయలు తినడానికి ప్రయత్నం చేయండి. ఇలా తినడం వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది అంటున్నారు. అలాగే రెండు స్పూన్లు కారం కూడా వేసి నేను బాగా దంచేసాను అనమాట. నేను ఇలా కింద కూర్చుని చేసుకున్నాక నాకైతే కాళ్ళు లాగటం అవి తగ్గిపోయిందండి. ఇలా కూర్చోవడం వల్ల ఎక్సర్సైజ్లా కూడా అనిపిస్తుంది. ఇలా కింద కూర్చుని ఇలా పనులు చేసుకోవడం వల్ల పొట్ట కూడా పెరగకుండా ఉంటుంది లేడీస్కి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలని ఉండట్లేదు, పొట్టలు బాగా పెరిగిపోతున్నాయి. అది ఇది ఒక టెక్నిక్ అనే చెప్పాలి. ఒక పక్క పని అయిపోతుంది మనకి, ఎక్సర్సైజ్ కూడా ఎక్సర్సైజ్లా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి బాగా కదులుతుండలో ఈ పొట్ట అనేది కొంచెం తగ్గినట్టే అనిపించింది నాకైతేనే. జాకెట్ కూడా కింద ఉక్సులు పెట్టుకునే దగ్గర చాలా టై లూజ్ అయ్యింది. అదే నాకు సింబల్ అనమాట, పొట్ట తగ్గింది అనడానికి. ఈ కింద వంట చేశాక నాకైతే జాకెట్ కింద ఉక్సులు పెట్టుకుంటాం కదా కింద పొట్ట దగ్గర, అక్కడైతే లూజ్ అయ్యింది అనమాట. ఇంకో రెండు కుట్లు వేసుకోవాల్సి వచ్చింది. అమ్మాయి ఇదేదో బాగుంది అనిపించింది నాకైతేనే. ఇంకా చూడండి, ఇవి దంచిన వెల్లుల్లి కారం అయితే వేసేసాను. నేనైతే ఆయిల్ తక్కువ వేసాను. కొంచెం మీరు ఆయిల్ వేసుకోవాలనుకుంటే ఆయిల్ వేసుకోండి, లేదా నెయ్యి వేసుకున్నా కూడా చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. నెయ్యి కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా కూడా తినేసేయచ్చు. ఇది ఇంకా ఇలా కర్రీలాగా ఆపేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ నేను కాబట్టి ఏంటంటే పన్నీర్ ఉంది కదా, పెరుగు ఏంటంటే సీ ఇప్పుడు వర్షాకాలం కదండి, పెరుగు ప్యాకెట్ తీసుకుంటున్నాము అంటే మామూలు కుండ పెరుగు అనమాట. అది ఇవి కొంచెం తక్కువ వాడుతున్నాను నేను, ఎక్కువ జలుబు చేసేస్తుందేమోనని తక్కువ వాడుతున్నాను. అందుకని పెరుగు రెండు రోజులు పెరుగు స్టాక్ అయిపోయింది అనమాట. ఆ పెరుగుతో నేను ఇలా పాలు తెచ్చుకుని చేసుకున్నాను. గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రం పాలు ఇది తినకండి కొన్ని రోజులు, ఎందుకంటే పాలు అనేది తినకూడదు అంటున్నారు. కాబట్టి నేను మామూలుగా చేసుకునేవాళ్ళు చేసుకోండి ఇలాగా. చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఎంత టేస్ట్గా అంటే పన్నీర్ అనేసరికి టేస్టే కదా. ఇలా మనకి ఎలా ఉంటుందంటే కోడిగుడ్డు దుళ్ళులా ఉంటుంది అనమాట. మనం ఎగ్తో పొరటు చేసుకుంటాం కదా, ఆ స్టైల్లో అనిపిస్తుంది కదా చూడటానికి. మరి వెజ్ తినేవాళ్ళు ఇలా చేసుకుంటే వాళ్ళకి ప్రోటీను, కాల్షియం అనేది కూడా బాగా అందుతుంది అనమాట. ఎందుకంటే కరడ్ అంటే పెరుగులో కూడా చాలా కాల్షియం అనేది ఉంటుంది కదా. దాన్ని పెరుగు వాడలేకపోతే ఇలా ఒక్కొక్క ప్యాకెట్ పాలు తెచ్చుకుని చక్కగా పుల్లటి కొంచెం పులిసింది అన్నట్టు అయిపోయింది అనమాట అది. కాబట్టి వెంటనే ఈ రెండు కలిపి పొయ్యి మీద పెట్టేసుకున్నా కూడా చాలా ఈజీగా ఇరిగిపోతుంది. అంతే, వడబోసుకోవడమే, పెద్ద పని ఏమీ ఉండదు. పాలు పెరుగు రెండు కలిపేసి పొయ్యి మీద పెట్టేయడమే. అది ఒక నిమిషం ఒక కొంచెం మరిగేసరికి అది విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. వెంటనే మనం నేను జల్లి జల్లిట్లో వడబోస్తాను. అదే మనం పన్నీర్ అచ్చులో రావాలనుకోండి, లీటర్ పాలకి అర లీటర్ పెరుగు మాత్రం వెయ్యండి. లేదంటే ఇలా ఇరిగిపోతే ఇది అచ్చు అవ్వదు. ఇప్పుడు మనకి బయట దొరికే పన్నీరు లాగా కావాలి అనుకుంటే లీటర్ పెరుగుకి సారీ లీటర్ పాలకి అర లీటర్ పెరుగు మాత్రమే వేసుకుని జస్ట్ రెండు కలిపి పొయ్యి మీద పెట్టేసేయండి అంతే. మరగబెట్టండి, వడ గుడ్డలో వడగట్టి దాని మీద బరువు పెట్టుకోవాలి, అంతే డిఫరెంట్ అనమాట. మనకి ఇలా కావాలనుకుంటే మామూలు జాలీలో వడగట్టేసుకుని వేసేసుకోవడం అనమాట. లీటర్ పాలు, ఇది లీటర్ పాలకి లీటర్ పెరుగు అనమాట. అంత ఏం చూసారా, మొత్తం అయితే అవగొట్టేసాను. ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మళ్ళీ ఎందుకు వచ్చిన ప్రాసెస్ అనేసి పొట్టలో వెళ్ళిపోతే బెటర్ కదా అనేసి మొత్తం వేసేసాను అనమాట. నేనైతేనే ముందు సగం వేసాను, ఎందుకు వచ్చింది ఇది మళ్ళీ స్టోర్ చేయడం, పొట్టలో స్టోర్ చేద్దాం కదా అనేసి వేసేసాను అనమాట. లేదంటే ఆకుకూర కొంచెం ఎక్కువ ఇంకా ఉంది ఆకుకూర, అది వేసేస్తే అయిపోను. నేను అంటే చాలా ఉందిలే అనుకున్నానండి. కొంచెం సగం పన్నీర్ వేద్దామన్న దృష్టితో ఆకుకూర తక్కువ వేసాను, కానీ ఇంకా ఆకుకూర వేసుకోవచ్చు. ఇవి చూడండి, నేనైతే ఒక బాక్స్లోకి సగం తీసేసాను అనమాట. ఎందుకంటే ఈవేళ కూడా నేను టిఫిన్ చేయలేదు. మార్నింగ్ లేచిన గ్రీన్ టీ తాగేయటం, నెక్స్ట్ ఫ్రూట్స్ తిన్నాను అనమాట. ఫ్రూట్స్ ఏంటంటే బొప్పాయి ఫ్రూట్స్ తిన్నాము. మార్నింగ్ సాధ్యమైనంత వరకు మార్నింగ్ లేచిన గ్రీన్ టీ, ఫ్రూట్స్, ఆ తర్వాత టిఫిన్ సెక్షన్కి వెళ్తాం. టిఫిన్ అనేది నేను చాలా తక్కువే చేస్తానండి. ఏం చేశానంటే కొంచెం మరమరాలు మరమరాలు తీసుకున్నాను అనమాట. మరమరాలే అంటారు కదా, కొందరైతే బొరుగులు అంటారు, మేమైతే మరమరాలే అంటామండి. కొంచెం అవి వేసి వేయించేసాను అనమాట. టిఫిన్ అనమాట ఇది. చూసారా ఎంత సులువుగా చూడండి, కర్రీ ఓ పక్క కర్రీ తినేయచ్చు, ఓ పక్కనే బొరుగులు. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది. అయితే నా దగ్గర నిమ్మకాయలు లేవండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని నిమ్మకాయ వేసుకుని తింటే ఉంటుంది మరి, అబ్బబ్బా భలే ఉంటుంది అనమాట. కొంచెం కర్రీ తిన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే కర్రీ టేస్ట్ చూడాలి, రైస్ అయితే ఇంకా అవ్వదు. నేను రైస్ వండేసాను అనుకోండి, రైస్తో తినేస్తాను అనమాట. అమ్మో ఇప్పుడు తినేస్తాను, మరలా మధ్యాహ్నం తినేస్తాను. అందుకని భయం వేసి ఏం చేశానంటే ఈవేళ కూర అన్నమే వండాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూసిన మీ అందరికీ మాత్రం నా ధన్యవాదాలండి.
మరలా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లేట్కైనా లేటెస్ట్గా వస్తానండి. Bye bye, see you. మరి ఇదిగో టిఫిన్ రెడీగా ఉంది, తినేస్తాను. Bye bye, see you.